ముఖ్యంగా బాధ్యతగా ఉండాలి.
క్లాషెస్ వచ్చినాయో చాలా పెద్ద ఎత్తున అసలు ప్రభుత్వం అనేది లేదు అక్కడ. పోలీస్ వ్యవస్థ మాట వినేవాడు ఎవరు లేడు, వాళ్ళదే రాజ్యం. వందలాది గ్రామాలలో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ వలసదారులదే రాజ్యం. నీ జాగలు వదిలిపెట్టుకొని పోవాలా, నీ ప్రాపర్టీస్ వదిలేసుకొని పోవాలా, నీ ఇల్లును కాలబెడతారు, నీ వెహికల్ కాలబెడతారు, నీ బైకును కాలబెడతారు. నీకు కోటి రూపాయల నీ ఆస్తిని 50,000కు అమ్ముకొని వెళ్ళాల్సిందే, లేకుంటే కొనేటోడు లేడు. ఇటువంటి భయానకమైనటువంటి సిచ్యువేషన్ను అక్కడ తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు భారతదేశం కాదు, బ్రిటన్ యొక్క పరిస్థితి అట్లా వచ్చింది. బ్రిటన్లో మొత్తం ప్రపంచ దేశాల నుంచి వచ్చినటువంటి ముస్లిం అక్రమ వలసదారుల కారణంగా ఈరోజు బ్రిటన్లో 9 కార్పొరేషన్స్ మేయర్స్ మొత్తం అక్రమ వలసదారుల సపోర్టర్స్తో అక్కడ ముస్లిమ్సే మేయర్స్ అయిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. బ్రిటన్లో 9 కార్పొరేషన్స్ వాళ్ళే అవుతున్నారు. ఎట్లయితే మనకు ఒక హైదరాబాద్ అవుతుందో అక్కడ 9 కార్పొరేషన్స్లో మొత్తం అక్రమ వలసదారుల నుంచి వచ్చిన వాళ్ళే. లోకల్ బ్రిటన్స్ వాళ్ళకు కూడా కోపం ఉంది ఈరోజు, అరే చివరికి వచ్చారు మన దేశంలో మనం ఇట్లా తయారైపోయినాం ఏందని చెప్పి.
బతకాలి అని అంటే మంచిగా ఉండి మళ్ళీ నా ఇంటికి తిరిగి రావాలి అంటే నా దేశాన్ని నేనే రక్షించుకోవాలి. సైనికులు బార్డర్ దగ్గర ఉన్నారు, దేశం లోపల మనమే ఒక సైనికులం. కాబట్టి ముందే రోడ్ల పైన బ్యానర్లు కనిపిస్తాయి, మట్టి విగ్రహాలు మాత్రమే వాడాలి, నీళ్లు కాలుష్యం అవుతాయి, అది ఇది అని చెప్పి మస్తు మాట్లాడతారు. మనం దీపావళి చేసుకుంటే దీపాలు పెట్టడానికి నూనె వ్యర్థం ఎందుకు చేస్తారు, దాని బదులు పేద ప్రజలకి ఇవ్వండి అని చెప్తారు. పటాకులు కాల్చుకుంటారంట, కుక్కలు భయపడతాయంట. మళ్ళీ ఒకవేళ మనము హోలీ ఆడతాం, మన సాంప్రదాయం రంగులలో మునిగి తేలుతాం. రంగులు ఆడితే స్కిన్ ఎలర్జీస్ వస్తాయంట. ముందే చెప్తారు డాక్టర్లు కూడా, ముందే స్కిన్ ఎలర్జీస్ వస్తాయి, మీరు రంగులు ఆడొద్దు అని మాట్లాడతారు. మళ్ళీ రంగు రంగు కాలుష్యం అయిపోతుంది, కళ్ళు ఖరాబ్ అయిపోతాయి, ముక్కులు ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి పిల్లలకి కూడా స్కూళ్ళల్లో, మీరు నమ్మరు, స్కూళ్ళల్లో పిల్లలకి కూడా నీటి కాలుష్యం అవుతుంది, నీళ్లు వేస్ట్ చేయొద్దు, నీళ్ళతోటి హోలీ ఆడొద్దు, అది ఇది అని చెప్పి వాళ్ళకి నేర్పిస్తున్నారు, పంపిస్తున్నారు. మనం కూడా కళ్ళు
ఈ కొత్త చట్టాలు.
ముందే.